ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 17వ వచనం. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ప్రభు ఇక్కడ చెబుతున్న మాటను, వాగ్దానమును గమనించండి. నేను నీకు ఆరోగ్యాన్ని కలుగచేసి నీ గాయమును నేను మాన్పెదను అని అంటూ ఉన్నాడు. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పితరులు చెప్పి ఉన్నారు. ఆరోగ్యముగా జీవించడము ప్రతి మనిషికి అవసరం. ఎప్పుడు కూడా రోగాలతో దగ్గుచు, ముక్కుచు, మూల్గుచు, వేదనతో మెడికల్ తిరిగిపోవడం కంటే ఆరోగ్యకరంగా జీవించడము ఎంతో ఆశీర్వాదకరమైనటువంటిది. అందుకని ఈ ఆరోగ్యమే మనకు మహాభాగ్యము అని ఆరోగ్యం కొరకై మనుషులు అనేకమైన పడరాని పాట్లను పడుతూ ఉంటారు. వేకువనే లేచి శరీర వ్యాయామమును చేస్తూ ఉంటారు. ఆరోగ్యకరమైన ఆహారమును భుజిస్తూ ఉంటారు. ఆరోగ్యముగా ఉండాల్సినటువంటి అనేక సూత్రాలను తెలుసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్కు మీకు అనుగ్రహించబడుతున్నది ఈ దినము, నేనే మీకు ఆరోగ్యమునిచ్చి మీ గాయాలను నేను మాన్పెదను అని ప్రభు అంటూ ఉన్నాడు. అది కల్వరి సిలువలో ప్రభువు మనకు అనుగ్రహించినటువంటి కృప. పేతురు మొదటి పత్రిక 2:24 వచనంలో ఆయన గాయపరచబడటం ద్వారా మనకు స్వస్థత అని, గాయపడిన తన హస్తమును మన మీద ఉంచితే ప్రభువు మనకి గొప్ప స్వస్థత, విడుదల కలుగుతుంది. మనము ఆరోగ్యవంతులమైన మనుషులముగా ఉండే భాగ్యమును దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈ లోకములో దేవునికి ఇష్టలమై జీవించినప్పుడు దేవుని మీద నమ్మకము, విశ్వాసము కలిగి ఉన్నవారు ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవించగలుగుతారు. దైవజనుడైనటువంటి మోషేని గురించి దేవుని వాక్యములో మనం చూసినప్పుడు, అతడు మరణించేటప్పుడు అతని దృష్టి మందము కాలేదని, కంటి చూపు తగ్గలేదని, అతని నోటి పండ్లలో ఒక్క పన్నైనా ఊడిపడలేదని, అతడు మంచి బలమైనటువంటి వ్యక్తిగా ప్రభు సన్నిధికి చేరినాడని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం.
దైవజనుడైన కాలేబు యెహోషువను ఎదుట నిలబడి యెహోషువతో మాట్లాడేటప్పుడు, నీవు నేను అలనాడు ఎష్కోలు లోయకు వేగు చూడడానికి వెళ్ళినప్పుడు నాకెంత బలం ఉన్నదో ఇప్పటికీ నాకంతే బలం ఉన్నది. కనుక నా స్వాస్థ్య భూమిని నాకు అనుగ్రహించు, శత్రువులను పారదోలి నేను ఆ భూమిని స్వాధీనపరుచుకుంటానని చెప్పాడు. దైవజనుడు అతడు చెప్పిన మాటను అంగీకరించి ఎత్తైన హెబ్రోను ప్రాంతములను అతనికి అనుగ్రహించినాడు. అతడు శత్రువులను నిర్మూలన చేసినాడు. దేవుణ్ణి విశ్వసించి నమ్మిన వారికి మంచి ఆరోగ్యము కలిగినటువంటి వారై దేవునికి నమ్మకమైన వ్యక్తులుగా వారు జీవించినారన్న సత్యాన్ని మీరు మర్చిపోకండి. ఏ రోగంతో బాధపడుతూ ఉన్నావు? యేసు తన గాయపడిన హస్తమును నీ మీద ఉంచి నీకు మంచి ఆరోగ్యం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యమును అనుగ్రహించి నీ గాయములను మాన్పెదను. మీ హృదయంలో ఉన్న వేదన అనేటువంటి గాయాన్ని, మీ హృదయంలో ఉన్నటువంటి అసహ్యకరమైనటువంటి గాయములన్నిటిని కూడా ప్రభు మాన్పి మంచి ఆరోగ్యమునిచ్చి ఆయన మిమ్మలను స్వస్థపరచునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. నీ బిడ్డలకు మంచి కృపను, ఆరోగ్యమును అనుగ్రహించి ఆశీర్వదించి వారి గాయములను మీరు మాన్పమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.